Hi friends, welcome to blessy bangaram. మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంపై తుఫాను పంజా. ఈ జిల్లాలకు రెడ్ అలర్ట్ ప్రకటించింది ప్రభుత్వం. రెడ్ అలర్ట్ ఈ జిల్లాలకు కొనసాగుతుంది. ప్రజలు జాగ్రత్తగా ఉండాలి. మరో 24 గంటలు జాగ్రత్తగా ఉండడం తప్పదు అంటూ అప్డేట్ అయితే ఇచ్చారు ఏపీ ప్రభుత్వం వారు. montha తుఫాను గురించి పూర్తి అలర్ట్ అయితే తెలుసుకుందాం. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ను వణికించిన montha తుఫాన్ తీరం దాటింది. బంగాళాఖాతంలో ఏర్పడిన montha మంగళవారం అర్ధరాత్రి మచిలీపట్నం, కళింగపట్నం మధ్య కాకినాడకు దక్షిణంగా నర్సాపురం సమీపంలో తీరం దాటింది. తీరం దాటే సమయంలో గంటకు 12 కిలోమీటర్ల వేగంతో కదిలిన ఈ తుఫాన్ భూభాగంపై తీవ్ర తుఫాన్గా కొనసాగుతోంది. మంగళవారం రాత్రి 11:30 నుంచి 12:30 మధ్యలో montha తీరం దాటే ప్రక్రియ పూర్తయింది. ఈ తుఫాను ఉత్తర వాయువ్య దిశగా తెలంగాణ మీదుగా ప్రయాణించి బుధవారం మధ్యాహ్నం ఛత్తీస్గఢ్ దగ్గర బలహీనపడనుంది. తుఫాను ప్రభావంతో రాష్ట్రాలలో గాలులు తీవ్రంగా ఎక్కువగా కొనసాగుతాయి. గంటకు 85 నుంచి 95 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తున్నాయి. ఈ montha తుఫాన్ కారణంగా గత 12 గంటల్లో రికార్డు స్థాయిలో వర్షపాతం నమోదైంది. నెల్లూరు జిల్లా కావలిలో అత్యధికంగా 23 సెంటీమీటర్లు, ఉలవపాడులో 17 సెంటీమీటర్లు, బాపట్ల జిల్లా చీరాలలో 15 సెంటీమీటర్ల వర్షపాతం నమోదయ్యింది. ఇవాళ కోస్తా ఆంధ్ర, తెలంగాణలోని అన్ని జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేశారు. తుఫాన్ ప్రభావంతో ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ముఖ్యంగా కోస్తా జిల్లాలలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. రాబోయే 24 గంటల్లో ఏపీ, తెలంగాణతో పాటు ఒడిశా, తమిళనాడు, కేరళ, కర్ణాటక రాష్ట్రాలలో కూడా వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇవాళ శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, మన్యం, అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నం, అనకాపల్లి, ఏలూరు, ఎన్టీఆర్, కృష్ణా, గుంటూరు, పల్నాడు, బాపట్ల, నంద్యాల జిల్లాలలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. కాకినాడ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ప్రకాశం, కడప, అనంతపురం, కర్నూలు జిల్లాలతో పాటుగా యానంలో భారీ వర్షాలు కురవవచ్చని, మిగిలిన ప్రాంతాల్లో తేలికపాటి నుంచి ఒక మోస్తరు వానలు పడతాయని తెలియజేస్తున్నారు.
Montha తుఫాను తీరం దాటిన తర్వాత కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందన్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అధికారులు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. మంగళవారం అర్ధరాత్రి వరకు అమరావతి సచివాలయంలోనే ఉండి వరుస సమీక్షలు నిర్వహించిన ఆయన సమస్యలున్న ప్రాంతాల్లో అధికారులు, ప్రజాప్రతినిధులు తప్పనిసరిగా ఉండాలన్నారు. అప్పుడే తద్వారా ప్రజలకు భరోసా లభిస్తుందని, తుఫాను వల్ల ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగకుండా అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులను సూచించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు montha తుఫాన్ వల్ల కలిగిన నష్టాన్ని అంచనా వేయడానికి, సహాయక చర్యలు చేపట్టడానికి అధికారులను కీలక ఆదేశాలు జారీ చేశారు. తుఫాను ప్రభావం రాష్ట్రంపై తీవ్రంగా ఉందన్న ప్రతి ఒక్కరూ ప్రజలకు సాయం అందించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కోరారు. డ్రోన్ల సహాయంతో దెబ్బతిన్న ప్రాంతాలను గుర్తించి అక్కడ పడిపోయిన చెట్లు, టవర్లు, హోర్డింగ్లను వెంటనే సరిచేయాలని, పడిపోయిన చెట్లు, టవర్లను సరిచేసిన తరువాత రైతులు తమ పంట నష్టం వివరాలను సులభంగా నమోదు చేసుకునేలా ఒక యాప్ రూపొందించాలని, తద్వారా నష్టాన్ని మరింత ఖచ్చితంగా అంచనా వేయొచ్చని తెలిపారు. వివిధ ప్రభుత్వ శాఖలు తుఫాను వల్ల కలిగిన నష్టాన్ని అంచనా వేసి ఆ వివరాలను వీలైనంత త్వరగా కేంద్ర ప్రభుత్వానికి పంపాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. తుఫాను తీరం దాటిన తర్వాత కూడా భారీ వర్షాలు కురిసే ప్రమాదం ఉందని, కాబట్టి ప్రజాప్రతినిధులు, అధికారులు ప్రభావిత ప్రాంతాల్లోనే ఉండి ప్రజలకు అండగా ఉండాలని సూచించారు. montha తుఫాను వల్ల రాష్ట్రంలోని ప్రజలు ఇబ్బందులు పడుతున్నందున నాయకుల నుంచి కార్యకర్తల వరకు అందరూ ప్రజలకు సహాయం అందించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పిలుపునిచ్చారు. కలెక్టర్లు, అధికారులతో టెలికాన్ఫరెన్స్లు జరిపారు. ఈ సమీక్షలో డిప్యూటీ సీఎం pawan kalyan కూడా పాల్గొన్నారు. ఆర్టీజీఎస్కు అందించిన సమాచారాన్ని విశ్లేషించి పడిపోయిన చెట్లను తొలగించడం, సబ్స్టేషన్లలో సమస్యలను వెంటనే పరిష్కరించడం వంటి సమస్యల పరిష్కారానికి చర్యలు చేపట్టారు. వర్ష ప్రభావిత జిల్లాల్లో సహాయక చర్యలపై మంత్రులు, అధికారులతో ముఖ్యమంత్రి నిరంతరం మాట్లాడుతూ సూచనలు చేశారు. పునరావాస కేంద్రాలలో పరిస్థితిని అడిగి తెలుసుకుంటున్నారు. జిల్లాలకు వెళ్లిన మంత్రులు, ప్రత్యేక అధికారులు కూడా ఎప్పటికప్పుడు చర్చలు జరుపుతూ ఉన్నారు మన యొక్క ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారితో. సో ప్రజలందరూ కూడా మరో 24 గంటల పాటుగా అప్రమత్తంగా ఉండాలి. దాదాపుగా చూసుకున్నట్లయితే మనకు ఈ యొక్క తుఫాను ప్రభావం తగ్గిపోయినప్పటికీ కూడా అనేక చోట్ల వర్షాలు పడే అవకాశం అయితే ఉంది. మోస్తరు నుంచి అతి భారీ మోస్తరు వరకు వర్షాలు అయితే పడతాయి. సో మనం గనక గమనించినట్లయితే ఈ నెల 31వ తారీఖు వరకు ఈ వర్ష ప్రభావం అనేది మన మీద ఉంటుంది కనుక అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. సో ఎవరు కూడా గాలులైతే మరి ఎక్కువగా వీచే అవకాశం ఉంది కనుక ఎవరూ బయటకు వచ్చి తిరగకుండా ఇంట్లోనే ఉండాలి. సో మనకైతే montha తుఫాను తీరం అయితే దాటింది, కానీ దాని ప్రభావం ఇంకా తగ్గలేదు కాబట్టి మరో 24 గంటల పాటు జాగ్రత్తగా ఉండాలని ఏపీ ప్రభుత్వం వారు సూచిస్తున్నారు. ఇది మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.